కోదాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గెలిచిన 3 నెలలకి 300 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు కోదాడలో జరుగుతున్నాయని చెప్పిండ్రు. అలాగే 6 నెలలకి 600 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. సంవత్సర కాలం పూర్తి కాగానే మొన్న సంబరాలు చేసుకుంటూ 1000 కోట్ల రూపాయల పనులు పూర్తి చేసినారని చెప్పి పనులు జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. మరి ఆ 1000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఇట్లనే శంకుస్థాపనల దాకా వచ్చి ఉన్నాయో లేవో, కోదాడ ప్రజలకి అభివృద్ధి పనులు జరుగుతున్నాయో లేవో తెలియదు. కానీ తప్పనిసరిగా ఈ కోదాడ గవర్నమెంట్ హాస్పిటల్కి 100 పడకల హాస్పిటల్ కట్టియమని గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 29 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. తప్పనిసరిగా 29 కోట్ల రూపాయలతోనే ఈ కోదాడ 100 పడకల హాస్పిటల్ని నిర్మాణం పనులు వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.